శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగమనందు ఈవేళ మనం 5వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. గొప్ప బాహువులు గలవో అర్జున, ఈ అపర ప్రకృతి చాలా అల్పమైనది, దీనికంటే వేరైనదియు ఈ జగత్తునంతనో ధరించునదియు జీవరూపమైనదియునగు మరి యొక్క ప్రకృతిని, పరా ప్రకృతిని శ్రేష్టమైన దానినిగా ఎరుంగుము. ఇక నీవిప్పుడు పరాప్రకృతిని గూర్చి వచించుచున్నారు భగవానుడు. ఏది జీవరూపమైనదో, దేని చేత ఈ జగత్తంతయు ధరింపబడుచున్నదో అది పరాప్రకృతి అనబడును. ఇదియు అపరాప్రకృతి వలె భగవంతుని అధీనమయ్యున్నది కనుకనే నా యొక్క ప్రకృతి అని చెప్పబడినది. ఇక పరాప్రకృతి అనగా ఎట్టిదో, అపరాప్రకృతి అనగా నెట్టిదో మనకు ఒక దృష్టాంతం ద్వారా భగవానుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఒక కుండ గలదు, దానిలో నీరున్నది, ఆ నీటిలో సూర్యుడు ప్రతిబింబించెను. ఈ చోట ఘటము దేహము, జలము మనస్సు, సూర్య ప్రతిబింబము చిదాభాస రూపుడగు జీవుడు, సూర్యుడు పరమాత్మ, ఘటము జలము అపరాప్రకృతి, సూర్య ప్రతిబింబము పరాప్రకృతి. ఆ రెండింటి కంటే విలక్షణుడు సూర్యుడు పర అపరా ప్రకృతులకు అతీతుడగు పురుషుడు అని మనం తెలుసుకోవాలి. ఈ విషయమునే స్పష్టముగా భగవానుడు నిరూపించిరి. వికారములన్నీయు ఘట జల ప్రతిబింబములకే కాని ఘట జల ప్రతిబింబములకు కలుగుచున్నవి గాని సూర్యునకెట్లు కాదో అట్లే సమస్త జగదీశ్వరుని ఆకారములున్ను సమస్త జగద్వికారములున్ను పర అపర ప్రకృతులకే కలుగును గాని తద్విలక్షణమైన ఆత్మకు కాదు. అపరా ప్రకృతియగు పంచభూతాదులు జడములు, పరా ప్రకృతియగు చిదాభానుడు ఆభాస చైతన్య రూపుడు జీవరూపుడు. కాబట్టి జీవభూతమైనట్టి ఈ పర ప్రకృతిచే జడమగు ఈ జగత్తు ధరింపబడుచున్నది. ధార్యతే జగత్. అద్వైత విచారణ ఎంది రెండు ప్రకృతులున్ను మిథ్యయేయగును. ఆభాస రూపములుగని నిశ్చితములై తద్విలక్షణుడైన పురుషుడు ఒకడే సత్యముగా తేలును. కాబట్టి ముముక్షువగువాడు పర అపర ప్రకృతులను రెండింటిని దాటి సాక్షియగు ఆత్మను చేరవలెను. జీవత్వమనునది జడత్వము కంటే ఒకంత మేలైనను అదియు ఈ ప్రకృతి యందు అంతర్గతమే కావున మిథ్యయే అయ్యున్నది. స్వప్నమందలి రాతికి జీవునికి గల భేదమే అపర పరాప్రకృతులకును కలదు. స్వప్నమందలి జీవుడు స్వప్నమందలి రాతి కంటే కొంత మెరుగే అయినను రెండును స్వప్న రూపములే కనుక వాస్తవముగా లేనివే అయ్యున్నవి. మేలుకొనిన వాడొకడే సత్యము. అట్లే ఎవని ఎంది పర అపర ప్రకృతులు రెండును అభాస రూపములై వర్తించుచున్నవో అట్టి సర్వాధారుడగు అధిష్టాన పరమాత్మయే సత్యం. ఈ విషయమును ముముక్షువు చక్కగా గుర్తెరింగి జీవ జగత్తులకు విలక్షణుడైన సాక్షియగు ఆత్మను సాక్షాత్కరించుకొని బంధ విముక్తుడు కావలయను అని మనకు తెలియబడుతుంది. పరాప్రకృతి యొక్క స్వరూపమెట్టిది? అది జీవరూపమైనది. దాని చేతనే ఈ జగత్తంతయు ధరింపబడుతున్నది. కావుననే ఉత్కృష్టమైనది అని మనకి ఇక్కడ తెలియబడుతుంది.
ప్రకృతులకు అతీతుడైన తానే జగత్తునకు పరమ కారణుడని భగవానుడు వచింపబోతున్నాడు 6వ శ్లోకమునందు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.